ముఖ్యమైనటువంటి అంశంపై ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రధానంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కాలేదు ఈ సమస్యల పరిష్కారం కోసము గత రెండు మాసాలుగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు మేము చేశాం సిపిఎం పోరు బాట అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని క్షేత్రస్థాయిలో గ్రామీణ సమస్యల్ని తెలుసుకోవడం కోసం రెండు వందల అరవై ఐదు గ్రామాల్లో సిపిఎం పార్టీ కార్యకర్తలు పర్యటించి సమస్యల్ని అధ్యయనం చేసి అన్ని గ్రామాల్లో గ్రామ పంచాయతీల ముందు నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది అలాగే తహసీల్దార్ కార్యాలయాల ముట్టడి కార్యక్రమం కూడా పూర్తయింది అయితే ఈ సందర్భంగా ఒక నలభై ఆరు సమస్యల్ని స్థానికంగా అధికారులు పరిష్కారం చేశారు సిపిఎం పార్టీ ఏదైతే ఇష్యూస్ని ముందుకు తీసుకొచ్చిందో అది స్థానికంగా ఉన్నటువంటి డ్రైనేజ్ ఇష్యూస్ కావచ్చు కొన్ని రోడ్ల సంబంధించిన సమస్యలు అలాగే బస్సు సౌకర్యం సంబంధించినటువంటి సమస్యలు కొన్ని అధికారుల చేతుల్లో ఉన్నటువంటి సమస్యల్ని వాళ్ళు స్పందించి పరిష్కారం చేశారు అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మే ఒడపడితే కత్వని సందర్శించిన తర్వాత ఆగాచెరువును సందర్శించిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారు కూడా కొన్ని గ్రామాలకు నీళ్లు వదిలేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేశారు ఏదన్నా సిపిఎం పోరుబాట కార్యక్రమం ప్రజల్లో అధికార యంత్రాంగంలో ఒక మంచి కదలికని తెచ్చింది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇక రెండవ అంశం ఏంటంటే ఇంకా సమస్యలు పెండింగ్లు ఉన్నాయి మేము ఇరవై నాలుగు సమస్యలతో ఒక కరపత్రాన్ని మేము విడుదల చేశాం ఈ ఇరవై నాలుగు సమస్యలు చాలా కీలకమైనటువంటి సమస్యలు భువనగిరి జిల్లాకు సంబంధించిన సమస్యలు దాదాపు అయింది జిల్లా ఏర్పడి ఎనిమిదేళ్ల కాలంలో సమస్యలు ఇంకా పరిష్కారానికి నోచుకోలేదు అందులో అత్యంత కీలకమైనటువంటి ఈ జిల్లాకు కీలకమైన సమస్య ఏమిటంటే ఇరిగేషన్ సమస్య చాలా కీలకమైంది ఈ జిల్లాలో నీళ్లు లేకుంటే అభివృద్ధి లేదు నీళ్ళు లేకుంటే జీవనం లేదు అందుకే నీళ్ళే ప్రధానమైనటువంటి సమస్య అందుకే నీటి సమస్యపై సిపిఎం పార్టీగా బాగా కేంద్రీకరించి ఈ మధ్యకాలంలో ఆందోళన పోరాటాలు చేస్తున్నారు ప్రధానంగా మీరు చూడండి బస్సాపురం ప్రాజెక్టు సంబంధించినటువంటి మేము మొదటి డిమాండ్ పెట్టాం బస్సాపురం ప్రాజెక్టు నిర్మాణము ఎందుకు దాదాపు రెండు దశాబ్దాలుగా వస్తుంది ఇంతవరకు పూర్తి కావడానికి కాకపోవడానికి గల కారణం ఏమిటి అధికారులు అంటున్నారు తొంభై శాతం పనులు అయిపోయినా అంటున్నారు మరి తొంభై శాతం పనులైపోతే పది శాతం పనులు కాడ ఎందుకు ఆగింది అంటే మేము స్టడీ చేసినటువంటి ప్రకారంగా చూస్తే ఐదు వందల కోట్ల కాక బసాపురం ప్రాజెక్టుకు విడుదల చేస్తే ఈ ప్రాజెక్టు పనులు పూర్తయితాయి అయితే ఎంతగానో ఎదురు చూసినటువంటి మొన్న రాష్ట్ర బడ్జెట్లో మాత్రము బస్సాపురం ప్రాజెక్టుకు పైసా నిధులు కూడా కేటాయించలేదు ఇప్పుడు అయితేనే నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యలు ఇందులో కీలకంగా ఉన్నాయి అలాగే కాలువలు ఇంకా పూర్తి కాలేదు అలాగే రిజర్వాయర్ని కూడా పూర్తి స్థాయిలో తువ్వలేదు ఇంకా అందుకే బస్సాపురం ప్రాజెక్టు మీదనే ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో దాదాపు పది పన్నెండు మండలాలు ఆధారపడి ఉన్నాయి ఒక రకం చెప్పాలంటే జిల్లాలో సగభాగం బస్సాపురం ప్రాజెక్టుపై ఆధారపడి జీవనం కొనసాగించాలనేటువంటి ఆలోచన కొనసాగిస్తున్నాయి ఇంకో అంశం ఏంటంటే సుమారు లక్ష ఎకరాలకు నీళ్లు అందించాలనేటువంటిది ఈ ప్రాజెక్టు యొక్క లక్ష్యం ఇదే కాదు సూర్యపేట వరకు కూడా నీళ్లు తీసుకుపోతామని చెప్పని గతంలో ఉన్నటువంటి మంత్రి రెడ్డి గారు ప్రకటించారు అత్యంత కీలకమైనటువంటి బస్సాపురం రిజర్వాయర్ పనులు ఎందుకు పూర్తి కావట్లేదు ఇది కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యమే దీనికి ప్రధానమైన కారణం దీన్ని స్థానిక ఎమ్మెల్యే గారితో మేము మాట్లాడాం అలాగే ఎంపీ గారిని కూడా అడిగాం సిపిఎం పార్టీగా ప్రభుత్వానికి బహిరంగ లేఖ రాసాం ఈ బడ్జెట్లో నిధులు విడుదల చేయమని చేయలే ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం ఇక రెండవ అంశం ఏంటంటే దేవాదుల ఎత్తిపోతల పాలమూరు పాలమూరు రంగారెడ్డి సంబంధించినటువంటి రెండో ఎజెండా మేము తీసుకున్నాం పాలమూరు రంగారెడ్డికి బస మన ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తే డిండి ప్రాజెక్టులోకి నీళ్ళు తీసుకొచ్చి ఏదుల నుండి ఒకటి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినటువంటి ఒక ముఖ్యమైన ప్రయత్నం ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మునుగోడు ప్రాంతానికి ఎస్ఎల్బిసి సొరంగ మార్గమా పాలమూరు రంగారెడ్డి అనేటువంటిది సందిగ్ధం ఉండేది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఏదుళ్ళ నుండి మేము నీళ్లు తీసుకొస్తాము అనేది స్పష్టత ఇచ్చింది చాలా సంతోషం పద్దెనిమిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు పాలమూ ఎత్తిపోతల పథకానికి కేటాయించారు ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం కానీ ఇంతవరకు దాని సంబంధించినటువంటి టెండర్ ప్రక్రియ పూర్తి కాలేదు పర్యావరణ అనుమతులు కూడా రాలేదు ఇంకా అలాగే జాతీయ హోదా కల్పించాలని చెప్పని పార్లమెంట్లో డిస్కస్ జరిగితే జాతీయ హోదా ఇవ్వము అని తేల్చి చెప్పేసింది సెంట్రల్ గవర్నమెంట్ చాలా అన్యాయమైనటువంటి విషయం అందుకే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం చాలా కీలకమైనటువంటిది మునుగోడు నియోజకవర్గానికి మన నారాయణపురం చౌటుపల మొత్తం డ్రాట్ ఏరియా కింద మారిపోయింది ఇది ఒక రెండో అంశం ఉన్నది దీనిపై కూడా వెంటనే టెండర్ల ప్రక్రియని పూర్తి చేసి పనులు వేగవంతంగా చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం అయితే ఈ రకంగా మీరు చూడండి చాలా ప్రతిష్టాత్మకంగా మొన్న కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మూసి పునరుజ్జీవనము మా లక్ష్యం అని చెప్పి చెప్పారు అయితే ఇది కేవలము హైదరాబాదు పై భాగములు మాత్రమే పునరుజ్జీవనానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప కింది భాగం సంబంధించినటువంటి ప్రణాళిక ప్రభుత్వం దగ్గర లేదు అందుకే మూసి పూర్తి చేయాలంటే యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి అలాగే కేతపల్లి మూసి ప్రాజెక్టు వరకు ఉన్నటువంటి పనుల విషయంలో ప్రభుత్వానికి ముందు చూపుందా ప్రభుత్వం యొక్క ప్రణాళిక ఏమిటి అనేది సిపిఎం పార్టీ ప్రశ్నిస్తున్నది అయితే మా డిమాండ్ ఏంటంటే చాలా స్పష్టంగా మేము డిమాండ్ ఏదో ఊహాజనితమైన డిమాండ్లు కావి ఇవి ఆచరణ సాధ్యమయ్యేటువంటి డిమాండ్లు మాత్రమే మేము పెట్టాం ఇంకో అంశం ఏంటంటే ఈ జిల్లాలో కొన్ని ప్ర గ్రామ చెరువుల్ని రిజర్వాయర్లు చేస్తే అవకాశం ఉన్నది ఉదాహరణకు మీరు చూడండి భువనగిరి చెరువును మినీ రిజర్వాయర్ చేయొచ్చు హిందీ భాగం అనాజ్పురం చెరువు మినీ రిజర్వాయర్ చేయొచ్చు పహిల్వానిపురం చేయొచ్చు గోకారం చేయొచ్చు వలిగొండ చెరువును చేయొచ్చు రావణపేట మండలంలో ఇంద్రపాల్ నగరం మునిపంపుల అలాగే చౌటుపల ఇవి చాలా కీలకమైనటువంటి చెరువులు మన జిల్లాలో అంటే ఈ చెరువుల మీద అనేక గ్రామాలు ఆధారపడి ఉన్నాయి వాటి సామర్థ్యం పెంచిననుకోండి నీటి నిల్వను పెంచిననుకోండి మనకు కరువు అనేటువంటి అవకాశం ఉండదు అందుకే మూసికి అనుసంధానం ఉన్నటువంటి ఈ చెరువు ఏదైతే చెరువులు ఉన్నాయో వీటిలో గోదావరి జలాలు కావాలి అనేటువంటి డిమాండ్ మేము పెట్టాం ఇట్లా ఇరవై నాలుగు అంశాల మీద ఈ నెల ఇరవై తేదీ తేదీనాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మహాధర్నాన్ని నిర్వహిస్తున్నాం జిల్లా వ్యాప్తంగా వందలాది మందిని సమీకరణ చేస్తున్నాం ఇరవై తొమ్మిది చలో కలెక్టరేట్ కార్యక్రమం అయితే ఇక్కడ సిపిఎం జిల్లా ఆఫీసు నుండి పాదయాత్ర చేసుకుంటూ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం వెళ్ళి అక్కడ అధికారులు స్పందించేంత వరకు చాలా శాంతియుతమైన పద్ధతుల్లోనే మా ధర్నా జరుగుతుంది శాంతియుతమైన పద్ధతులు ఎందుకంటున్నాం అంటే మేము సమస్యలు సాధించాలనుకున్నాం తప్ప గందరగోళ పెట్టాలని మా ఉద్దేశం కాదు అందుకే వందలాది మంది జనం వస్తారు ఆ రోజు ఆ రోజు జిల్లా కలెక్టర్ గారి మా శిబిరం దగ్గరికి వచ్చి ఈ ఇరవై నాలుగు సమస్యల విషయంలో ఒక స్పష్టమైనటువంటి హామీ ప్రభుత్వంతో మాట్లాడి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఇందులో జిల్లా కలెక్టర్ గారి చేతులు ఉన్న సమస్యలు కూడా ఉన్నాయి కొన్ని ఇందులో ఉదాహరణకు ఇంటి స్థలాలకు సంబంధించిన సమస్య కలెక్టర్ గారు కలుసుకుంటే చేయొచ్చు ఇప్పుడు బీబీ నగర్ మండలం రాయరావుపేటలో ఇంటి స్థలాలు ఇచ్చారు కబ్జా ఇవ్వమంటే ఈ నారాయణపూర్ మండలం పుట్టపాకలో ఇంటి స్థలాలు ఇచ్చి పదిహేను ఏళ్ళైంది పేదవాళ్ళు మాకు ఇంటి స్థలం సర్టిఫికెట్ ఉందని చెప్పని కబ్జా మీద పోతే పోలీసు వాళ్ళు రాకుట చేస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే యాదాద్రి భువనగిరి జిల్లాలో అది టిఆర్ఎస్ ప్రభుత్వమైనా కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా కానీ పోలీస్ నిర్బంధం మాత్రం పెరిగింది జిల్లాలో పోలీసులు ప్రధానంగా వామపక్ష పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీలు చేస్తున్నటువంటి ఆందోళనల్ని అణచివ్వాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు ఇది గతంలో ఎన్నడ లేని విధంగా పోలీసు నిర్బంధం జిల్లాలో పెరుగుతున్నాయి ఇది మంచిది కాదు అలాగే ఎవరైనా ముఖ్యమంత్రి వచ్చినా ఇంకేదైనా కార్యక్రమం ఉన్నా సిపిఎం పార్టీ కార్యకర్తలని కార్మిక సంఘం కార్యకర్తలు తీసుకొని పోలీస్ స్టేషన్లో వేస్తున్నారు ముందస్తు సమాచారం ఉండట్లేదు కాబట్టి ఇప్పుడు ఇంటి స్థలాల మీద పేదవాళ్ళ మీద పోలీసు ప్రయోగం ఇప్పుడు పుట్టపాకులు అదే జరిగింది ఆ పేదవారందరూ కలిసి ఇంటి హద్దులు పెట్టుకుంటే పోయి ఎక్కడికక్కడ రాళ్ళని ఉడిబీకేసిన నలభై యాభై వేల రూపాయలు నష్టం చేశారు పేదవాళ్ళకి అందుకే ఇంటి స్థలాల సమస్య ఒక ఇది కలెక్టర్ గారు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంది రెండవ అంశం ఏంటంటే రేషన్ షాపులు లేవు మదిర గ్రామాలకు వాళ్ళు ముఖ్యమైనటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ రేషన్ తీసుకోవాల్సి వస్తుంది ఉదాహరణకు నేను ఒక నారాయణపూర్ మండలంలో అల్లం దేచీరు అనే గ్రామం ఉన్నదండి అల్లందేచూరు గ్రామ పంచాయతీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి సర్వేలకు వెళ్ళి రేషన్ షాపు రేషన్ తెచ్చుకోవాలి ఇక్కడ కోతలాపురం పోయి తెచ్చుకోవాలి అంతెందుకు మన పిట్టలు కూడా ఉన్నది ముత్రడు కూడా చాడ అయితే ఆ పిట్టలు కూడా వాళ్ళు వచ్చి చాడలు తెచ్చుకోవాలి ఇప్పుడు అర్బన్ కాలనీలో మీరు చూడండి ఒకటో వార్డు వాళ్ళు వచ్చి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ ఇంకో